అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ మీరు నన్ను కనుగొనగలరా? లక్షణాల ఆధారంగా వస్తువుని కనుగొనటం. మెటీరియల్ ఏమీ అవసరం లేదు. తరగతిని సరైన విధంగా అమర్చండి. పిల్లలకు తరగతి గదిలోని అన్ని వస్తువులను చూపించండి. వాటిని ఒక్కొక్కటి తాకనివ్వండి. ఆధార్శీల పేజీ నెంబర్ రెండు వందల తొంభై, రెండు వందల తొంభై ఒకటిలో ఇచ్చిన సూచనలు అనుసరిస్తూ ఈ యాక్టివిటీ పిల్లలతో చేయించండి.
Good morning. Okay, ఈరోజు మనము కొన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయి కదా, ఈ వస్తువులు మీరు ఏంటో చూసి అవేంటో చెప్పాలి నాకు, వాటి కలర్స్ చెప్పాలి. ఓకేనా? ఓకేనా? ఓకే. దీపు ఇలా రానా? స్టాండ్. ఓకే, ఇదేంటి? ఇది పట్టుకో. ఏంటమ్మా ఇది?
Red colour cat.
Very good, red colour cap కదా. Okay, very good. మరి ఇదేంటి? ఇదేంటి?
Gun.
Gun. Gun ఏ కలర్ లో ఉంది?
Blue.
ఏ కలర్ అమ్మా?
Black colour.
Black colour లో ఉంది కదా. Very good, very good. Okay Deepu, ఇప్పుడు నువ్వు కూర్చో. వెళ్ళు. చూడండి ఇక్కడ ఏమేమి ఉన్నాయి. ఇక్కడ ఎలిఫెంట్ ఉంది, కార్ ఉంది, అంబులెన్స్ ఉంది, ఏరోప్లేన్ ఉంది, ఫోన్ ఉంది, అబాకస్ ఉంది, షూ లేస్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. బాల్ ఉంది, డ్రమ్ ఉంది. ఇప్పుడు నేను ఒక మ్యాజిక్ చేస్తాను, మీరందరూ కళ్ళు మూసుకోండి. Close your eyes. All of you close your eyes. Close your eyes and open your eyes.
చూడండి.
Open. Okay, very good. Cap లేదా? ఓకే, వెరీ గుడ్, బాగా చెప్పారు మీరు. క్యాప్ లేదు కదా. ఓకే, నెక్స్ట్ ఒకసారి మళ్ళీ క్లోజ్ your eyes. కళ్ళు మూసుకోండి. Close your eyes, open your eyes. ఇప్పుడు ఏం లేదు చూడండి.
Green colour car.
Very good, green colour car లేదు కదా ఇక్కడ. Very good, very good, super. మళ్ళీ ఒకసారి కళ్ళు మూసుకోండి. Close your eyes, close your eyes, open your eyes. ఇప్పుడు ఏం లేదు. Drum. Very good, very good, very good. ఈ డ్రమ్ ఏ కలర్ లో ఉంది? Very good.
Close your eyes. Shannu, close your eyes. Open your eyes. అందరూ కళ్ళు తెరవాలి, ఓకేనా? కళ్ళు తెరిచారా? ఇప్పుడు నేను ఇక్కడ ఏం తీసాను చెప్పండి?
Ball.
Ball తీసేసా. ఇంకేం తీసేసా?
చాక్ పీసెస్ తీసేసా. ఇంకేం తీసాను?
Ball.
ఇంకా
Ball.
Paper తీసేసాను.
Paper.
ఇప్పుడు నేను ఒకరు వెళ్ళి ఎక్కడుందో చెప్పమంటే చెప్పాలి, ఓకేనా? Nine come. Pink colour paper ఉంది కదా, ఎక్కడుంది తీసి చూపించు నాకు. వెరీ గుడ్, క్లాప్స్ చేయండి అందరూ కూడా. Very good. Geethika come. మెత్తటి బాల్ ఉంది కదా, ఆ బాల్ ఎక్కడుంది తీసి చూపించు నాకు. వెరీ గుడ్, క్లాప్స్ చేయండి అందరూ కూడా. షన్ను, చాక్ పీసెస్ తీసాను కదా నేను.
ఇక్కడున్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.